హాయ్ అమ్మ, రండి కంద కట్లెట్ని చేసేసుకుందాం. ఎంత బాగుంటుందో టేస్ట్. ఇలా ఒకసారి చేసుకొని తినండి. టీ టైం స్నాక్గా అయినా చేసుకోవచ్చు. అప్పుడు కొంచెం కారం తగ్గించుకోవాలి. అదే పప్పుచారుల్లోకి టేస్ట్ చాలా బాగుంటుంది, పులుసు కూరల్లో కూడా. ఒకసారి నేను ఎలా చేశానో రండమ్మా చూసేద్దరు. కానీ కందకు లేని దురద కత్తిపేటకి ఎందుకంటారు, మనకు సామెత కదా. మన చేతులు మొత్తం అన్ని దురదలు వచ్చేస్తాయి గ్లౌస్ వేసుకోకపోతే. కంద ముక్కలు కోసుకునే ముందులా ఒక్క స్పూన్ పెరిగేసుకోండి, కలపండి నీళ్ళలో. అలాగే ఒక్క స్పూను ఉప్పు కూడా వేసుకొని శుభ్రంగా కలిపి పక్కన పెట్టుకోండి. కోసుకున్న ముక్కలు ఈ మజ్జిగలో వేసుకోవాలి, లేకపోతే నోరు అంతా దురద వచ్చేస్తుందమ్మ, గొంతుక అంతా. మొత్తం అంతా ఇలా పెచ్చు తీసేసుకోండి. ఇలా ముక్కలుగా కోయండి, ఒకటే సైజు ముక్కలుగా రానివ్వండి వీలైనంత వరకు. ఇప్పుడు దీన్ని ముక్కలుగా చేద్దాం. ఇంతంత ముక్కలుగా కోసుకోండి, ఈజీగా ఉంటుంది. ప్లెయిన్ వాటర్లో వేసాను ఫస్ట్ ముక్కలు కోసి. ఒకసారి శుభ్రంగా కడిగి మజ్జిగ ఉప్పు వేసిన నీళ్ళల్లో వేసేసుకోండి. మళ్ళీ ఆ మజ్జిగ ఉప్పులో నుంచి తీసి కుక్కర్లో వేయండి, కొంచెం నీళ్లు పోసి. ఈ ప్రాసెస్ అంతా అయ్యే వరకు గ్లౌస్ వేసుకొని ఉండండి అమ్మ, లేకపోతే దురదలు వస్తాయి. చిన్న ఉసిరికాయ అంత చింతపండు తీసుకొని అలాగే వేసేయండి నీళ్ళలో. కుక్కర్ పెట్టి ఒక విజిల్ రానిద్దాం. కుక్కర్లో ఇలా ఉడికిన ముక్కల్ని, చింతపండు కూడా ఉందో చూడండి, చింతపండు తీసేసి వేసేయండి. ముక్కల్ని ఇలా నొక్కి వదలండి, కొంచెం నొక్కి వదిలేసేయండి. ఇప్పుడు ఇలా అయింది కదా, దీన్ని వేయించేద్దాం. మొత్తం ముక్కలన్నిటినీ ఇలా నొక్కేసేయండి, ఒక్క నిమిషమే. అలా ఇలా నొక్కితే లోపల కూడా వేగుతుంది. కాగిన నూనెలో ఈ కంద ముక్కలు కొంచెంగా చితిపాం కందని, ఆ ముక్కలు ఇలా వేసుకోండి. డీప్ ఫ్రై అవ్వాలి. ముక్కలు వేగుతున్నాయి కదా, మసాలా కోసం ధనియాలు, కొంచెం జీలకర్ర, సరిపడినంత ఉప్పు, కొంచెం కారం వేసి మెత్తగా గ్రైండ్ చేసి తీసుకొస్తాం. అలాగే ఈ పచ్చిమిరపకాయలు ఒక 4-5 మీ ఇష్టం ఎన్ని అయితే అన్ని పచ్చిమిరపకాయలు చీలికి కోసుకోండి. కొన్ని వెల్లుల్లిపాయలు కచ్చా పచ్చాగా దంచుకోండి. ఈ కరివేపాకు కూడా రెడీగా పెట్టుకోండి. వేగుతున్నాయి కదా, ఒకసారి పచ్చిమిరపకాయలు వేసేయండి. ఇదే టైంలో వేయించేసుకోండి, తీసేసుకుందాం, వేగిపోయింది. అదే కళాయిలో నూనె తీసి కొన్ని ఆవాలు, కొంచెం జీలకర్ర, కొంచెం శనగపప్పు, మినప్పప్పు వేసి తిప్పండి ఒకసారి. ఇలా వేగుతున్నప్పుడే వెల్లుల్లిపాయలు వేసేయండి, కరివేపాకు కూడా వేసేయండి. కొంచెం వేయించండి. వేయించి పెట్టుకున్న కంద ముక్కల్ని వేసేయండి. ధనియాలు, జీలకర్ర, కారం, ఉప్పు వేసాం కదా, ఆ పౌడర్ని వేసేయండి. స్టవ్ ఆఫ్ చేసుకోండి, మాడిపోద్ది. చారులు కానీ పప్పు కూరలు, పులుసు కూరల్లోకి ఈ కంద ఫ్రై చాలా బాగుంటుంది. ఒకసారి ఇలా ట్రై చేయండి. టీ టైంలో స్నాక్గా తినాలి అని అంటే కొంచెం కారం వేసుకొని జీలకర్ర, ధనియాల పొడి ఎక్కువ వేసుకోండి. టీ టైం స్నాక్గా కూడా చాలా బాగుంటుంది. ఇంతేనమ్మా, సింపుల్గా కంద ఫ్రై, kandacutlet అని కూడా అంటారు.